హాయ్ అండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు like, share and subscribe my channel. ఓం గం గణపతియే నమః. మీ person late night thoughts ఎలా ఉన్నాయో చూసేద్దాం, ఓకేనా? మీ person నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. ఓకే, ప్లీజ్ యూనివర్స్ చెప్పండి చూసి మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ Late night thoughts ఎలా ఉన్నాయి. Temperance, Four of Cups, Strength, Eight of Pentacles, Ace of Cups, Nine of Cups, the Hanged Man and the High Priestess. The Fool, bottom of the deck వచ్చి the Fool. Okay, cards కనపడుతున్నాయా? Okay, okay, Temperance, ఇంకా the Hanged Man, the High Priestess, major arcana cards వచ్చాయి. స్ట్రెంగ్త్, ఓకేనా? మేజర్ ఆర్కానా కార్డ్స్ వచ్చాయండి. అన్ని రాసుల వాళ్ళు చూడొచ్చు హ్యాపీగా. ఇంకా కొన్ని లెటర్స్ నేమ్స్ చెప్తాను, మ్యాచ్ అయితే తీసుకోండి, లేకుంటే ఏం లేదు. ఎనర్జీ మ్యాచ్ అయితే సరిపోతుంది, ఓకేనా? 8 ఇంకా 4, 14, 8, 2, 12, 9, 1. ఈ నెంబర్స్ అయితే కనపడుతున్నాయండి. ఇంకా లెటర్స్ వచ్చి H, M, G, N, O, C, S, ఇంకా టీ. ఈ లెటర్స్ అయితే కనపడుతున్నాయండి. లెటర్స్ నెంబర్స్ మ్యాచ్ అయినా కాకపోయినా ఎనర్జీస్ మ్యాచ్ అయితే సరిపోతుంది. మేజర్ ఆర్కానా కార్డ్స్ వచ్చాయి. అన్ని రాసుల వాళ్ళు చూడొచ్చు. మీ person late night ఏం ఆలోచిస్తున్నారు అంటే మీ లైఫ్లో బ్యాలెన్స్ అనేది తీసుకురావాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారు. మీరు ఒకవేళ సపరేషన్లో ఉన్నా, ఇంకా మీ గురించి ఎక్కువ దగ్గర ఉన్నా కానీ ఇంకా మీ person అనేది మీ లైఫ్లో బ్యాలెన్స్ అనేది తీసుకురావాలనుకుంటున్నారు. ఏదో మీ మధ్య సంథింగ్ జరిగింది, దాని గురించి ఎక్కువ థింకింగ్ చేస్తున్నారు. మీరు ఒకవేళ కాల్ ఆర్ మెసేజ్ చేస్తున్నా కానీ, మాట్లాడాలని ట్రై చేస్తున్నా కానీ మీ మాటలు అయితే పట్టించుకోవట్లేదు. కానీ దాని గురించి ఎక్కువ థింక్ చేస్తున్నారు. తనకి ఏదో విషయంలో తనకంత ధైర్యం అనేది సరిపోవటం లేదు. మీ దగ్గరికి రావడానికి, మీతో మాట్లాడడానికి తనకి అంత ధైర్యం సరిపోవట్లేదు. ఎందుకంటే కొంచెం సేపు పాజిటివ్గా ఆలోచిస్తారు, కొంచెం సేపు నెగిటివ్గా ఆలోచిస్తారు. ఇట్లా మీ విషయంలో ఇట్లా పాజిటివ్ థింకింగ్, నెగిటివ్ థింకింగ్ రెండూ ఉన్నాయి. ఎందుకంటే తన ఇమ్మెచ్యూరిటీ తనం. కొంతమంది మీకంటే ఏజ్లో చిన్న అయి ఉండొచ్చు, కొంతమందికి మీరే ఏజ్లో చిన్న అయి ఉండొచ్చు. మీ person వచ్చి అలా మైండ్ సెట్ అనేది తనకి ఇమ్మెచ్యూరిటీ తనం. మైండ్ అనేది ఒకటే రకంగా అంటే కరెక్ట్ డెసిషన్ అనేది తీసుకోలేరు మీ person. అందుకనే ఇప్పుడు మీ మధ్య ఇవన్నీ గొడవలు, సపరేషన్ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే తను కొంచెం బిహేవియర్ వచ్చి చిన్నపిల్లల మనస్తత్వం. ఎందుకంటే మీరు తన సొంతం అని ఫీల్ అయ్యారు కాబట్టే కదా మీ దగ్గర అన్నీ షేర్ చేసుకోవడం, మీతోనే గొడవలు పడడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాకపోతే మీ బ్యాడ్ టైం అనేది అలా వచ్చినప్పుడు సపరేషన్ అనేది జరుగుతూ ఎందుకు ఉంటుంది. ఓకేనా? తనకి ఎందుకంటే తనకి ఎక్కువగా థింక్ చేస్తున్నారు. మనీ విషయం ఆలోచన చేయాలి, మనీ విషయంలో ఎఫెక్ట్ పెట్టాలని ఆలోచిస్తాండ్రు. కాకపోతే మళ్ళీ మీతోనే లైఫ్ కొత్తగా న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలని చెప్పి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే తనకి అన్నీ ఉన్నా మీరు లేని లోటు అనేది తెలుస్తుంది. మీరుంటేనే తన లైఫ్లో అనేది తన విషయం అనేది కంప్లీట్, టోటల్ కంప్లీట్ అనేది మీరే. ఎందుకంటే అన్నీ ఉన్నా కానీ ఏదో లేని లోటు అనేది తనకి బాగా తెలుస్తుంది. మీరు లేని లోటు అనేది బాగా తెలుస్తుంది. ఎందుకంటే అన్నీ ఉన్నా హ్యాపీనెస్ అనేది మీరుంటేనే వస్తుందని ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే తను అలా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీతో ఎమోషనల్గా బ్యాలెన్స్ అనేది తీసుకురావాలి, ఎమోషనల్గా న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి మీతో అని చెప్పి ఆలోచిస్తున్నారు. ఒక్కొక్కసారి మీరే చీట్ చేసి వెళ్ళారు, తనని పట్టించుకోవట్లేదు, మీరే చీటింగ్ చేశారు అని చెప్పి తను ఫీల్ అవుతూ ఉన్నారు. Late night థాట్స్లో మీ person అనేది ఇలా మీ గురించి ఫీల్ అవుతూ ఉన్నారు. మనీ గురించి ఆలోచిస్తున్నారు. అలాగే మీ గురించి ఎవరో మీ గురించి చెప్పే ఈ ఎనర్జీస్ అనేవి పాజిటివ్గా, నెగిటివ్గా రెండు ఈక్వల్గా ఉండడం వల్ల ఇంకా మీ దగ్గరికి రావడానికి కొంచెం తనకి ధైర్యం సరిపోవట్లేదు. తను మీతో కొత్తగా ఎమోషనల్గా న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలని చెప్పి ఆలోచిస్తున్నారు. పాజిటివ్ థింకింగ్ అనేది వస్తుంది మీ పర్సన్లో. తనకి అన్నీ ఉన్నా మీరు లేని లోటు అనేది తెలుస్తుంది కదా. మీరే కదా తన విష్ ఫుల్ఫిల్మెంట్. మీరుంటేనే తనకి మొత్తం కంప్లీట్, తన లైఫ్లో మీరుంటేనే టోటల్ కంప్లీట్ అయినట్టు ఫీలింగ్ అవుతారు తను. ఓకేనా? అందుకే ప్రజెంట్ దేనికో భయపడుతున్నారు. ఏదో మీ ఇద్దరి మధ్య జరిగిన దాని గురించి తను ఎక్కువగా థింకింగ్ చేస్తున్నారు. ఓకేనా? ఓకే. బ్యాలెన్స్ అనేది మీ లైఫ్లోకి బ్యాలెన్స్ తీసుకురావాలని చెప్పి అనుకుంటూ ఉన్నారు.
ఏంజల్ గైడెన్స్ ఇస్తాను మీకు. ప్లీజ్ ఏంజల్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇస్తున్న గైడెన్స్. Ask your angels. చెప్పా కదా, ఇప్పుడు ఏంజల్స్ని మీరు ఎంతైతే ప్రే చేస్తారో, ఎంతైతే అడుగుతారో, ఏంజల్స్ మీకు అంత అనేది మీరు అనుకున్నది జరుగుతుంది. ఓకేనా? Get more information. Me person గురించి మీరు ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకోండి. మీరు మీ ఎవరి గురించి అయితే మీరు ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళ గురించి మీరు ఇంకా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవాలా, ఇంకా బాగా తెలుసుకోండి అని చెప్పి చెప్తున్నారు. పీస్ఫుల్ రిసొల్యూషన్, మీకు అనేది ఇంకా బాగా తెలుసుకోండి, ఇన్ఫర్మేషన్ అనేది బాగా తెలుసుకోండి. మీకు అనేది మీ సొల్యూషన్ అనేది పీస్ఫుల్గా అనేది దొరుకుతుంది. Don't stop. మీరు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో దాన్ని ఆపద్దు. ఓకేనా? ఆపద్దు. Look for a sign. Angels నుంచి మీకు ఏదో ఒక సైన్ వస్తుంది, గమనించండి. ఓకేనా? ఇవన్నీ మీరు ప్రశాంతంగా పీస్ఫుల్గా సొల్యూషన్ అనేది మీకు దొరుకుతుంది. ఇంకా కమ్యూనికేషన్ క్లియర్గా చేసుకోలేకపోతే ఇంకా కమ్యూనికేషన్ అనేది క్లియర్గా చేసుకోండి. ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి. ఏంజల్స్ నుంచి మీకు ఏదో ఒక సైన్ అనేది వస్తుంది. Ask for your angels. ఏంజల్స్ని మీరు ఎంతైతే అనుకుంటారో అది జరుగుతుంది మీకు. ఓకే అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు like, share and subscribe my channel. Positive థింకింగ్లో ఉండండి. పాజిటివ్ థింకింగ్లో ఉంటే పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తారు. మీరు అనుకున్న విషయం అనేది మీకు నెరవేరుతుంది. ఓకేనా? ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీస్లో ఉన్నప్పుడు నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ అట్రాక్ట్ అయ్యేది మీ పర్సన్కి మీకు మధ్య ఇంకా సపరేషన్ అనేది ఎక్కువ అవుతూనే ఉంటుంది. అదే మీరు పాజిటివ్ థింకింగ్లో మీ సెల్ఫ్ లవ్లో మీరుంటూ యూనివర్స్ని మేనిఫెస్ట్ చేసుకుంటూ ఉంటే పాజిటివ్ ఎనర్జీస్ మీ చుట్టూరా చేరి తొందరగా మీ పర్సన్కి మీకు రీయూనియన్ అయ్యే ఛాన్స్ అనేది, మీ person మీ దగ్గరికి వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. ఓకే అండి. Late night థాట్స్లో మీ person యొక్క ఆలోచనలు ఈ విధంగా ఉన్నాయి. అలాగే ఏంజల్ గైడెన్స్ కూడా మీకు ఇచ్చాను. ఓకేనా? ప్రశాంతంగా పాజిటివ్గా యూనివర్స్ని మేనిఫెస్ట్ చేసుకుంటూ ఉండండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు like, share and subscribe my channel. Okay, bye.